అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ధార్మిక సోదర సోదరీమణులారా, రండి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పిన దుఆలను నేర్చుకుందాం. ఈరోజు మనం మస్జిద్లో ప్రవేశించేటప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ దుఆ చదివేవారు? అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక్, అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక్, అల్లాహుమ్మ ఫ్తహ్ లీ అబ్వాబ రహ్మతిక్. దీని అర్థం, ఓ అల్లాహ్, నా కొరకు నీ అనుగ్రహ ద్వారాలను తెరుచు. నా ధార్మిక సోదర సోదరిమణులారా, మస్జిద్కు వెళ్ళడం ఒక ముస్లిం పై విధిగా ఉంది. ఎందుకనంటే మస్జిద్కు వెళ్ళి నమాజు చేయడం ప్రతి ఒక్కరిపై తప్పనిసరి. మరి ఆ సందర్భంలో మస్జిద్లోకి ప్రవేశించేటప్పుడు ఈ దువాను కంఠస్థం చేసి మనం నేర్చుకుని ప్రవేశించేటప్పుడు ఈ దువాను చదవడం వల్ల అల్లాహ్ యొక్క కారుణ్య ద్వారాలు మన కొరకు తెరుచుకుంటాయి.